సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈరోజు సర్లలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం నా పేరు మధు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చారు ఆ ఆరు గ్యారెంటీల్లో రైతు రుణాలు మాఫీ చేస్తానన్నది ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తానని చెప్పింది విత్ వితంతులకి వికలాంగులకి నాలుగు వేల రూపాయలు పెంచిన ఇస్తాననే చెప్పింది నిరుద్యోగులందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పింది ఈ ఏ గ్యారెంటీలు కూడా ఆరు గ్యారెంటీలు ఇవ్వకదాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు వాటిని అమలు చేస్తావా లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అధికారులకు వచ్చిన వంద రోజులలో వీటిని అమలు చేస్తున్నాను వందగా సంవత్సరం గడిచిపోయింది అయినా అమలు కావడం లేదు అమలయ్యే పరిస్థితి కూడా ఎక్కడ కానరావడం లేదు ఈ పరిస్థితులలో సిపిఎంఎల్ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ చల హైదరాబాద్కి ఆందోళనకి కదిలి రమ్మని చెప్పి పిలుపునిచ్చింది ఆ పిలుపుని జయప్రదం చేయమని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించాం అలాగే దాన్ని జయప్రదం కోరుతూ వ్యక్తిగత దరఖాస్తులతో ఇల్లు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదలందరూ కోడి మూలకి పట్టాలు భూములకి వాళ్ళందరూ కూడా పదకొండో తారీఖున ఎంఆర్ఓ ఆఫీస్కి కి షెర్లకి కదిలి రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం ఈ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలే పరిష్కారం పోరాటాలే పరిష్కారం అట్లాంటి పోరాటాలకి నడు బిగించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల్ని కోరుతున్నాం ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారెంటీ కూడా ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు ఏడో గ్యారంటీ ఏంటి అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నాను ప్రజాస్వామ్యాన్ని రక్షించట్టు పక్కన పెడితే ప్రజాస్వామ్యాన్ని పాత్ర పెడుతుండు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుండు ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ప్రజాస్వామిక వాదుల్ని అరెస్టులు చేస్తుండూ నిర్బంధాలతోటి ప్రజా ఉద్యమాన్ని ఎనక్కి కొడుతుండు అందులో భాగంగానే ప్రజల తరఫున కొట్లానే విప్లవకాలని బుటక పెనుకోట చేస్తు వీటన్నిటినీ తీవ్రంగా నిరసిస్తున్నాం వ్యతిరేకిస్తున్నాం ప్రజా ఉద్యమ పోరాటాల్లో భాగంగా హైదరాబాద్ కార్యక్రమానికి కదిలి రాల్సిందిగా ప్రజలకి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ సిపిఎంఎల్ కృషి కోరుతున్నారు